Team India test captain shubmangill gill viral fever కారణంగా Duleep trophy two thousand twenty ఫైవ్కు దూరమైన సంగతి తెలిసిందే. ఈ దేశవాళీ టోర్నీలో నార్త్ జోన్ కెప్టెన్గా గిల్ వ్యవహరించాల్సి ఉండేది. కానీ టోర్నీ ఆరంభానికి ముందు గిల్ జ్వరం బారిన పడ్డాడు. దీంతో వైద్యుల సూచన మేరకు ఈ రెడ్ బాల్ క్రికెట్ ఈవెంట్ను గిల్ వైదొలిగాడు. ఇక సెప్టెంబర్ తొమ్మిది నుంచి ప్రారంభం కానున్న ఆసియా కప్పై గిల్ దృష్టి సారించాడు. ఈ క్రమంలో shubmangill gill August ఇరవై తొమ్మిదిన బెంగళూరులోని బీసీసీఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో చేరాడు. టైమ్స్ ఆఫ్ ఇండియా రిపోర్ట్ ప్రకారం గిల్ జ్వరం నుంచి కోలుకొని శిక్షణ ప్రారంభించినట్లు తెలుస్తోంది. ఆసియా కప్ కోసం టీమిండియా సెప్టెంబర్ నాలుగున దుబాయ్కు బయలుదేరనుంది. అయితే భారత జట్టు వేర్వేరు బ్యాచ్లుగా uae గడ్డపై అడుగుపెట్టనున్నట్లు సమాచారం. గిల్ బెంగళూరు నుంచి నేరుగా దుబాయ్కి వెళ్లనున్నాడు. కాగా భారత టీ ట్వంటీ జట్టులో చాలా మంది సభ్యులు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లోనే ఉన్నారు. దుబాయ్కి చేరుకున్నాక వారం రోజుల పాటు ట్రైనింగ్ క్యాంప్ను టీమిండియా ఏర్పాటు చేయనుంది. ఇక ఖండాంతర టోర్నీలో భారత్ తమ తొలి మ్యాచ్లో సెప్టెంబర్ పదిన యూఏఈతో తలపడనుంది.